నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు నా దగ్గర ఉంది జాక్ పీకో మషిన్స్. ఇప్పుడు చాలా కస్టమర్ పీకో మషిన్ అడుగుతున్నారు, నాకు పీకో ఫాల్ కావాలి.
ఓకే
ఇప్పుడు చాలా మందికి అవసరం పీకో ఫాల్, అందరు టైలర్ కి అవసరం. పీకో ఫాల్ లేకుంటే అంటే మషిన్ టైలర్ షాప్ నడవదు. దీనికోసం ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ చాలా మంచి మషిన్ తీసుకొచ్చిన. స్మూత్ చూడండి, ఇది మషిన్ స్మూత్ ఉంటది. కాలు మీద కూడా తొక్కవచ్చు, ఇది కాలు మీద కూడా తొక్కవచ్చు.
ఓకే.
ఇది ఇంత ఫ్రీ ఉంటది మషిన్. నా నాజియా లాగా ఇది కూడా ఫ్రీ ఉంటది మషిన్. ఇది కూడా మషిన్ కొత్త మషిన్, మంచి సౌండ్ రాదు.
సౌండ్ రాదు దీనికి.
నా నాజియా లాగే ఇది కూడా సౌండ్ ఇది కూడా రాదు. ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైజే.
ఓకే
ఇప్పుడు ఇది ఇట్లా మొత్తం సెట్ వస్తది, ఇట్లా మొత్తం సెట్.
ఓకే
దీనికి మోటార్ లేకుంటే ఇది మషిన్ నీకు ఓన్లీ 9,500 రూపీస్.
ఓకే.
మొత్తం ఇది ఫిక్స్. ఇట్లా ఇదే టేబుల్ ఇస్తా 9,500 ఇట్లా.
చూడండి, మోటార్ లేకుండా మీకు 9500 అయితే వస్తున్నది కంప్లీట్ సెట్. ఇది పెద్ద మిషన్ అన్న?
ఇది పీకో మషిన్ అన్న, Zigzag machines, zigzag machine 130K machines ఇది.
పీకో. Next colour.
Next collection ఉంది నా దగ్గర. ఇప్పుడు నా నాజియా మషిన్ కి తీసుకొచ్చిన.
ఓకే.
ఇప్పుడు ఇది నా నాజియా 95 T10 machines. ఇది నా మోడల్ నంబర్. ఇది చూడు, ఇది చాలా స్మూత్ మషిన్. ఇది టేబుల్ కూడా మంచి టేబుల్ వస్తుంది. దీనిలో క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. ఇది మషిన్ చూడు, సౌండ్ ఏముండదు, చాలా మషిన్ ఉంటది క్లియర్.
చూడండి, సౌండ్ అయితే అసలు క్లియర్ సౌండ్ అనేది లేదు మొత్తానికి.
ఇది మషిన్ అయితే మీకు 95 T10 models ఉంది, 95 T10 models ఉంది.
ఓకే ఓకే.
చూడండి, ఇది మొత్తం మీకు కంప్లీట్ సెట్. ఇది ఇట్లా మొత్తం కంప్లీట్ సెట్. ఇది 9,500 రూపీస్.
అంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారా అన్న మీరు?
దీనిలో చేస్తానా, all over India courier charge చేస్తాను నేను.
okay ఓకే. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నవి కస్టమర్స్.
ట్రాన్స్పోర్ట్ చార్జ్ కస్టమర్దే ఉంటది.
ఈ మిషన్ చూద్దామా?
ఇది ఇంకా ఒక బెనిఫిట్, అది నేను ఆఫర్ పెట్టలేదు, ఆఫర్ కూడా చెప్తున్నా సార్.
Okay
ఇది ఆఫర్ నేను ఫస్ట్, ఇది నా బంపర్ ఆఫర్ దీనిలో ఇస్తున్నా నేను.
okay.
17 items gift ఇస్తున్నా దీనిలో, 17 items gift నా నాజియాలా.
17 items. Okay
are ఇది ఎట్లా నా నాజియాలా మోటార్ వస్తుంది are అన్ని ఐటమ్స్ వస్తుంది.
okay
ఇప్పుడు నేను ఐటమ్స్ చూపిస్తున్నా అదే ఐటమ్స్, అన్ని ఐటమ్స్ ఇస్తాను నేను.
okay.
Are నా వీడియో ఒకసారి లైవ్ వచ్చిన అది కూడా నేను చెప్పిన 17 ఐటమ్స్, ఇది కూడా 17 ఐటమ్స్ నా నాజియాలా ఇస్తున్నా.
చూడండి, ఈ బ్రాండ్ మీకు అన్న వాళ్ళది, ఇది మ్యానుఫ్యాక్చరింగ్.
నాజియా 95 T10 machine లా ఇప్పుడు ఓన్లీ న్యూ ఇయర్ దాకా ఉంటది అన్న.
న్యూ ఇయర్ వరకు మనకు దీంతో పాటు 17 గిఫ్ట్స్ అన్నవి ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే. ఈ చిన్న మిషన్స్ ఎట్లా ఉన్నాయన్న?
చిన్న మషిన్ ఇప్పుడు నా దగ్గర ఆల్ బ్రాండ్స్ ఉంటది అన్న. సీలా ఉంది, సీలా ఉంది, విద్య ఉంది, మెరిట్ ఉంది, నాజియా ఉంది, జుక్కి ఉంది, ఉషా ఉంది, విద్య ఉంది, సీలా ఉంది.
ఓకే
ఆల్ బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంటది చిన్న మషిన్స్.
ఓకే
are అన్ని మషిన్ నా దగ్గర wholesale price, only wholesale price.
okay. Exact address చెప్పండి అన్న.
సరే, అడ్రస్ నాది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంటుంది నా నాజియా సేవింగ్ మషిన్స్.
అన్న కంప్లీట్ హోల్సేల్ ఇస్తున్నారా మీరు?
మొత్తం కంప్లీట్ హోల్సేల్ ఇస్తున్నా సార్.
రీటైల్ హోల్సేల్ ఇస్తున్నారు.
మొత్తం హోల్సేలే. ఇప్పుడు నేను ఇస్తున్నట్టు ఎవరు ఇయ్యరు మీకు, అంత హోల్సేల్ రేట్ ఇస్తున్నా. క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ. నేను ఇట్లా కాదు రేట్ తక్కువ చేసినా అంటే క్వాలిటీ తక్కువ ఇస్తున్నా అంటే కాదు.
Okay.
Quality number 1 quality. క్వాలిటీని ఎవరికి మెకానిక్ చూపించుకోవచ్చు, మషిన్ క్వాలిటీ ఉంది లేదా అంటే. నేను మషిన్ ఇస్తున్నా మొత్తం నంబర్ 1 క్వాలిటీ ఇస్తా. Are price కూడా రీజనబుల్ నాది, హోల్సేల్ ప్రైస్ ఇది.
ఇప్పుడు అన్న ఎవరైనా కొత్త టైలరింగ్ షాప్ పెట్టాలనుకుంటారు, వాళ్ళకి ఏమైనా డెమో ఇస్తారా మీరు?
డెమో ఇస్తా సార్, నా షాప్కి రాండి, నేను డెమో ఇస్తా.
డెమో.
ఈ మిషన్ అన్న?
షాప్కి వస్తే నేను డెమో ఇస్తా. ఈ మషిన్ అన్ని డొమెస్టిక్ మషిన్ సార్. ఇప్పుడు హోమ్ పర్పస్ కి చాలా అవసరం. పీకో ఫాల్ టిచింగ్ అన్ని వస్తది దీనిలో. కాజా కాజా వాజా అన్ని వస్తది దీనిలో.
Okay
so ఇవన్నీ డిజైన్ వస్తది. ఉషా ఉంది, సింగర్ ఉంది, ఆల్ బ్రాండ్ నా దగ్గర దీనిలో అవైలబుల్ ఉంటది.
okay
దీనిలో ఈ మొత్తం కలిపి దీని మీద ఎంఆర్పి రేట్ మీద 25% discount.
okay 25% discount.
MRP మీద, ఇది ఎంఆర్పి మీద 25% డిస్కౌంట్ నేను ఇస్తున్నా.
Okay okay
దీనిలో డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఇంకొకటి గిఫ్ట్ ఇస్తున్నా నేను, ఒక సీజర్ గిఫ్ట్.
okay Caesar gift new year వరకు ఉంటాయన్న ఇవా?
ఆ సీజర్ కూడా చూపిస్తున్నా చూడండి. న్యూ ఇయర్ ఉంటా, న్యూ ఇయర్ దాకా నేను సీజర్ చూపిస్తున్నా. సీజర్ చూడండి.
ఈ మిషన్ అయితే మనకు సీజర్ కూడా గిఫ్ట్ ఇస్తా అంటున్నారు. ఒక్కసారి ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి, చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది సీజర్ ఇస్తున్నా.
ఓకే, ఈ అన్ని మిషన్ మీద అంటే ఎంఆర్పి మీద ఏమైనా రేట్ తగ్గుతాయా?
ఇది అన్ని మషిన్ మీద ఇది ఎంఆర్పి మీద 25% డిస్కౌంట్.
చూడండి, ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి, 25% డిస్కౌంట్ అంటున్నారు. చాలా
ఇది డిస్కౌంట్ ఇస్తున్నా, ఇది సీజర్ ఇస్తున్నా.
సీజర్ కూడా.
అన్ని మషిన్ సింగర్ తీసుకో, ఉషా తీసుకో, ఏం కంపెనీ తీసుకోను, అన్ని కంపెనీ. వాడు సింగర్ నా దగ్గర తీసుకుంటే ఇంకా ఒక బెనిఫిట్.
ఓకే
నీకు కంపెనీ దగ్గర ఇంటికి దగ్గర పంపిస్తారు, ఇంటికి దగ్గర పంపిస్తారు, డెమో కూడా ఇస్తారు.
ఓకే ఓకే, స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయన్న మన దగ్గర?
కంపెనీ వాళ్ళు వచ్చి డెమో ఇస్తారు మీకు. స్పేర్ పార్ట్స్ కూడా ఉంటది నా దగ్గర.
ఓకే.
ఆల్.